పరిశుద్ధ దేవాలయంలో యాజకుడైన జెకర్యాను దేవుడు ఎందుకు మూగవాడిని చేశాడు? ఎన్నో ఏళ్లుగా ఆయన ఎలిజబెత్ సంతానం కోసం ప్రార్థించారు. కాని వృద్ధాప్యం కారణంగా వారి ఆశ సన్నగిల్లింది. హఠాత్తుగా గాబ్రియేలు దూత ప్రత్యక్షమయ్యాడు. నీ ప్రార్థన ఆలకించబడింది. నీకు ఒక కుమారుడు పుడతాడు, అతనికి యోహాను అని పేరు పెట్టాలి అని చెప్పాడు. కాని జెకర్యా ఆ అద్భుతాన్ని సందేహించాడు. దేవుని మాటను ప్రశ్నించినందున ఆ వాగ్దాన పుత్రుడు జన్మించే వరకు దూత అతనికి మాట రాకుండా చేశాడు. ఆ తర్వాత నెలల తరబడి నిశ్శబ్దం. మాటలేదు, కేవలం నిరీక్షణ మాత్రమే. బిడ్డ పుట్టినప్పుడు ఇరుగుపొరుగువారు సంప్రదాయబద్ధమైన పేరు పెట్టమని పట్టుబట్టారు. కాని జెకర్యా దేవదూత ఆజ్ఞను గుర్తుంచుకున్నాడు. అతను ఒక పలకను తీసుకుని అతని పేరు యోహాను అని రాశాడు. ఆ విధేయత చూపిన క్షణమే అతని నోరు తెరవబడింది, నాలుక సడలింది. దేవుని స్తుతిస్తూ అతని మౌనం వీడింది. ఆమేన్.